Hello my dear friends, welcome to Mummies One. నేను మీ దేవిని. ఈరోజు మన ఛానల్లోని బెంటో కేక్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ఏ సైజ్ టిన్నులో బేక్ చేసుకోవాలి అండ్ ఎలా ఫిల్ చేసుకోవాలి అనేది పూర్తిగా చెప్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తే మీరు కూడా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో దీని గురించి అని నేను త్రీ ఇంచెస్ కేక్ టిన్ బాక్స్లోనే అయితే ప్రిపేర్ చేసుకున్నాను. దీనికోసం పెద్దగా టిన్స్ ఏమీ అవసరం లేదండి. మనకి చిన్నగా ఉన్న త్రీ ఇంచెస్ బాక్స్ ఏవైనా ఉంటే అందులో బేక్ చేసుకోవచ్చు. నేను ప్రీమిక్స్తో అయితే బేక్ చేసుకున్నాను అనమాట. సో ఇది పూర్తిగా చల్లారిన తర్వాత డిమోల్డ్ చేసి పైన డూమ్లాగా వచ్చిన చిన్న పీసెస్ని అయితే తీసి పక్కన పెట్టేశాను. ఆ తర్వాత బెంటో కేక్ ఎప్పుడు కూడా మనం టూ లేయర్సే కట్ చేసుకోవాలన్నమాట. సో త్రీ లేయర్స్ కట్ చేసుకుంటే హైట్ ఎక్కువైపోయి బెంటో బాక్స్లోకి సరిపోదనమాట. సో అందుకనే మనం ఎప్పుడు కూడా టూ ఇంచెస్లోని టూ లేయర్స్గా కట్ చేసుకుంటే సరిపోతుంది. సో ఆ తర్వాత ఫస్ట్ లేయర్ పెట్టుకొని షుగర్ సిరప్ తోటి సోక్ చేసేసుకోవాలి. మనం నార్మల్ షుగర్ వాటర్తోనే సోక్ చేసుకోవాలి. అదే ఫ్లేవర్ మనకి ఇంకేదైనా ఫ్లేవర్ చెప్పారే అంటే మన ఫ్లేవర్ బట్టి మనం షుగర్ వాటర్లోని అదే మిక్స్ చేసుకోవాలన్నమాట. సో అంటే మనకి చాక్లెట్ అన్నారనుకోండి, చాక్లెట్ గనాష్ వేసుకుంటాం కదా. సో అలాగే ఏవైనా క్రషెస్, ఇప్పుడు బ్లాక్బెర్రీ అయినా బ్లూబెర్రీ అయినా రెడ్ బ్లే రెడ్ చెర్రీ అయినా అలా చెప్పారే అనుకోండి, ఆ చ క్రషెస్ ఉంటాయి కదా, అవి వాటర్లో మిక్స్ చేసుకొని వేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఆ టేస్ట్ అనేది, ఆ ఫ్లేవర్ అనేది ఈజీగా మనకి తినేటప్పుడు తెలుస్తుంది అనమాట. సో ఓకేనా, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఆ తర్వాత క్రీమ్ అన్నీ ఇలా స్ప్రెడ్ చేసుకొని, నేను వెనీలా ఫ్లేవర్ అయితే చేస్తున్నాను కాబట్టి మీకు ఎప్పుడూ చెప్తుంటాను కదా, వెనీలా ఫ్లేవర్కి అయితే మాత్రం ఫిల్లింగ్కి అదే కండెన్స్డ్ మిల్క్ అనేది వేసుకుంటాననేసి. సో అదే వేసుకున్నాను వన్ స్పూన్. అది వేసిన తర్వాత వైట్ చాకో చిప్స్ తోటి ఫిల్లింగ్ అనేది ఇచ్చేసాను అనమాట. సో మనం బెంటో కేక్ అనగానే చాలామంది ఫిల్లింగ్ అనేది ఇవ్వరండి. సో మనం బెంటో కేక్కి కూడా ఇలా ఫిల్లింగ్ ఇచ్చుకుంటే మనకి మళ్ళీ ఇదే తీసుకెళ్ళినది ఆర్డరు పెద్ద సైజులో వచ్చే ఆర్డర్స్ అయితే ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. సో అందుకనే బెంటో కేకే కదా మనం నార్మల్గా ఫిల్ చేసి ఇచ్చేస్తే సరిపోతుంది అని అనుకోకండి అసలు. చాలామంది మాత్రం బెంటో కేక్ చిన్న టేస్ట్ చేసి అప్పుడు one K G two K G order ఇద్దామని అనుకుంటారు కదా. సో వాళ్ళకైతే మాత్రం మన బెంటో కేక్కి the best taste అనేది ఇస్తే కనుక మళ్ళీ మనకి ఆర్డర్ వచ్చే ఛాన్సెస్ అయితే ఉంటుంది. సో బెంటో కేక్ అనేసి అని ఈజీగా తీసుకోకండి. దీన్ని ది బెస్ట్గా ఇచ్చాము అంటే మనకి ఇంకా ఆర్డర్స్ వచ్చే ఛాన్సెస్ అయితే ఉంది అనమాట. ఇది న్యూ బిగినర్స్కి ఇచ్చే చిన్న సలహా అండి. నచ్చితే మీరు పాటించండి, లేకపోతే లైట్ తీసుకోండి. నేనైతే సేమ్ ఇలాగే చేస్తానన్నమాట. సో బెంటో కేక్ అనే కాదు, ఏ కేక్కి ఇస్తే మాత్రం ఆ కేక్కి నేను ఫిల్లింగ్ అనేది కంపల్సరీగా ఇచ్చుకుంటాను అనమాట. సో ఇలా టూ లేయర్స్ పెట్టేసి క్రీమ్ అనేది చాలా లైట్గా పెట్టి క్రమ్ కోట్ అయితే చేసేసుకుంటున్నాను.
ఇలా క్రమ్ కోట్ చేసిన తర్వాత ఫినిషింగ్ కూడా వైట్ క్రీమ్ తోటే నేను ఫినిషింగ్ అనేది ఇచ్చేసాను అనమాట. సో కస్టమర్ క్రీమ్ చాలా తక్కువగా ఇమ్మన్నారండి. సో అందుకనే వైట్ క్రీమ్ తోటే చాలా లైట్గా క్రీమ్ అనేది అప్లై చేసుకుంటున్నాను. మనం ఆర్డర్ తీసుకునేటప్పుడే కస్టమర్ని కొంచెం అడిగి తీసుకోండి, ఎందుకంటే కొంతమంది క్రీమ్ ఎక్కువగా తీసుకుంటారు, కొంతమంది క్రీమ్ చాలా తక్కువ తీసుకుంటారు, కొంతమంది మీడియంలో తీసుకుంటారు. సో అలాగా మనం కస్టమర్ని ఏ విధంగా కావాలి అనుకున్నారు అనుకుంటే మనం ఆ విధంగా తయారు చేసి ఇచ్చామంటే కస్టమర్ చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతారు, మనకి కూడా నెక్స్ట్ ఆర్డర్ వచ్చే ఛాన్స్ అయితే ఉందన్నమాట. సో నేనైతే మాత్రం సేమ్ కంపల్సరీగా అలాగే అన్ని డీటెయిల్గా అడిగి తీసుకుంటానండి. సో ఆ తర్వాత మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఎడ్జెస్ షార్ప్గా రావడం కోసం ప్యాలెట్ నైఫ్తో తీసేసుకొని నీట్ ఫినిషింగ్ అనేది ఇచ్చేసాను. ఆ తర్వాత రెడ్ జెల్ కలర్ క్రీమ్లో మిక్స్ చేసుకొని జస్ట్ ఇలా వేవ్స్ లాగే ఇచ్చేసాను అనమాట. అక్కడ కొంచెం ఇది బేబీ బాయ్ కంగ్రాచులేషన్స్ అని రాయమన్నారు. ఇది మెసేజ్ కేక్ అనమాట. వాళ్ళకి కొంచెం బాబు పుట్టాడని అని చిన్న పార్టీ సెలబ్రేషన్లా చేసుకుందామని ఇలా ఆ bento cake ఆర్డర్ ఇచ్చారండి. దానికి రాయడం కోసం ఇలా ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఆ తర్వాత బటర్ పేపర్ మీదకి ట్రాన్స్ఫర్ చేసుకునే పద్ధతి, ప్యాలెట్ నైఫ్ని కొద్దిగా కింద నుంచి చుట్టూ తిప్పుకుంటే కనుక మనకి ఈజీగా మూవ్ అవుతుందన్నమాట. సో వీడియోలో చూస్తున్నారు కదా, చాలా కేర్ఫుల్గా మనం బెంటో కేక్ని బటర్ పేపర్ మీదకి ఇలా ట్రాన్స్ఫర్ చేసుకోవాలన్నమాట. సో చూస్తున్నారు కదా, ఇలా ట్రా ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత నెమ్మదిగా ప్యాలెట్ నైఫ్ని తీసేసుకొని మనకి బెంటో బాక్సెస్ అని ఇలా ఉంటాయండి. ఏవే ఎక్కడ తీసుకున్నా ఒకే సైజెస్ ఉంటాయి. ఆ బెంటో బాక్స్లోకి పేపర్తో సహా ఇలా లోపలికి సెట్ చేసేసుకోవాలి. చాలా జాగ్రత్తగా సెట్ చేసుకుంటే నీట్ ఫినిషింగ్ అనేది వస్తుందన్నమాట. జస్ట్ పేపర్ అనేది కిందకి క్లోజ్ చేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత మ్యాటర్ అనేది రాస్తున్నాను కదండి, కంగ్రాచులేషన్స్ బేబీ బాయ్ అని రాయమన్నారు. అలా వైట్ కలర్ క్రీమ్ తోటి నీట్గా రాసేసుకొని చుట్టూ ప్లెయిన్గా ఉన్నదని జస్ట్ హార్ట్ సింబల్స్ అయితే ఇచ్చేసాను అనమాట. సో చూస్తున్నారు కదా, అలా చుట్టూ వైట్ కలర్ రెడ్ కలర్ దాని మీద హార్ట్ సింబల్స్ ఇచ్చేసి రెడ్ కలర్ క్రీమ్ తోటి చుట్టూ కేక్ చుట్టూ హార్ట్ సింబల్స్ అయితే ఇచ్చేసాను. అంతేనండి, చాలా సింపుల్గా bento cake అయితే రెడీ అయిపోయింది. చాలా Easy ప్రాసెస్ అండి. మీరు కూడా ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలన్నా చిన్న పార్టీలా చేసుకోవాలన్నా ఈ బెంటో బాక్స్ bento cake అయితే చాలా ఈజీగా చేసుకోవచ్చు. నచ్చితే కనుక లైక్ చేయండి. Bye bye.